నూతన 4 లైన్ల శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణం పనులు తాలూకా వైపు నిలిచిపోయి ఏసీ కాలేజీ వైపు వేగంగా జరుగుతున్నాయి.
నగర ప్రజల చిరకాల వాంఛ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ నిర్మాణం. దానికోసం గత టీడీపీ హయాంలో ఫ్లైఓవర్ నిర్మాణానికి డిజైన్ తయారు చేసి సుమారు 160 కోట్లకు ఎస్టిమేషన్ వేయడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సేతుబంధనం పథకం ద్వారా 100 కోట్లతో 4 లైన్ల శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణానికి అనుమతులు తెచ్చి మొదలుపెట్టారు. కానీ నిబంధనల ప్రకారం బ్రిడ్జ్ నిర్మాణం జరగడం లేదని కొందరు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు దానిపై ఒక ఎంక్వైరీ కమిటీని పంపడం జరిగింది. హైలెవెల్ లాయర్ల కమిషన్ సభ్యులు నిర్మాణం జరుగుతున్న ప్రదేశానికి వచ్చి విచారించి దానిపై నివేదికను కోర్టుకు సమర్పించారు. కానీ ఆ నివేదికపై ఇంతవరకు స్పష్టమైన ఆదేశాలను కోర్టు వెలువరించలేదు. దీంతో తాలూకా వైపు పనులు అందుకే నిలిచిపోయాయని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణం త్వరగా పూర్తి అయితేనే నగరవాసుల ట్రాఫిక్ కష్టాలు తీరే అవకాశం ఉంటుంది.